హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో ట్రక్ ట్రాలీ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తుంది. అలాగే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఫోన్ నెంబర్ పెడతాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి, అడ్రస్ కనుక్కోండి, ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి వెహికల్ చూసుకొని బేరం మాట్లాడుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అలాగే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీకు ఏమన్నా వెహికల్స్ ఏ కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి. అలాగే ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల వీడియోస్ ఎక్కడ వెహికల్స్ ఉన్నా కూడా అప్లోడ్ చేస్తాను. మీకు ఏమన్నా వెహికల్స్ అవి కావాలంటే మీరు తప్పకుండా కామెంట్ రూపంలో తెలపండి. మీకు ఏ వెహికల్స్ కావాలన్నా, కార్లు కావాలన్నా, ట్రాక్టర్లు కావాలన్నా, రోటావేటర్లు, కల్టివేటర్లు, అగ్రికల్చర్ సంబంధించిన ఏ వెహికల్స్ కావాలన్నా కూడా వీడియోస్ మంచి కండిషన్లో ఉన్న వెహికల్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి, ఎందుకంటే నేను చేసే వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి, చూస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ అర్థమవుతుంది. అలాగే మీ దగ్గర ఏమన్నా వెహికల్స్ ఉండి అమ్మాలనుకుంటే నాకు కామెంట్ రూపంలో మీరు ఫొటోస్ పెట్టండి, నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అలాగే ఇంకా మీకు ఏమైనా వెహికల్స్ కావాలన్నా కూడా నా కామెంట్ రూపంలో తెలపండి, నేను వీడియోస్ చేస్తాను. మీరు ఖచ్చితంగా మీకు కావాలనుకుంటే వెళ్ళి వెహికల్ దగ్గర ఖచ్చితంగా చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. ప్రతి ఒక్కరూ వెహికల్ చూసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. జై హింద్, జై శ్రీరామ్.